హలో అండి, ఇవి వచ్చేసి మనకి ముగ్గేసుకునేవి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి అన్ని మన పెద్దవాళ్ళ కాలం నాడు వాడే అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి గంటెలు, ఇవి వచ్చేసి గులాబీలు వేసుకునేవి కానీ. చూడండి, మనకి కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చి మన పెద్దవాళ్ళ కాలంలో వాడే ఐటమ్స్ అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇవి అయితే మనకి చిన్న చిన్ని బాండీలు కానీ, ఇవి వచ్చేసి చిన్న దోశల పెన్నం కానీ. చూడండి, ఇవి వచ్చేసి మనకి చిన్నవి గుంత పొంగనాలు వేసుకునేవి, బుడ్డ బుడ్డగా కావాలి అంటే కొంచెం పిల్లలు ఆడుకున్నట్టు కానీ అట్లా కూడా ఈ ఐటమ్ వచ్చేసి చాలా బాగుంది. ఇవన్నీ వచ్చేసి చిన్న చిన్న బురుగులు, పిల్లలు అవి ఆడుకోవటానికి అది ఎక్సలెంట్ గా ఉన్నాయి. గ్యాస్ స్టవ్ కానీ, సెట్స్ కానీ, చిన్న చిన్నవి కానీ, చిన్న చిన్న టిఫిన్ క్యారేజెస్ కానీ. చూడండి, మనకి ఇది వచ్చేసి జేఎన్టీ దగ్గర అండి. జేఎన్టీ దగ్గర మాంగళ్య షాపింగ్ మాల్ కి ఆపోజిట్ లోనే ఉంటది. ఇలా స్టోర్ వచ్చేసి కూడా ఫేమస్ స్టోర్. మనకు ఆన్లైన్ లో వచ్చినా కానీ అడ్రస్ అనేది వస్తుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి పిల్లలు ఆడుకునేవి కానీ ఇట్లా చిన్న చిన్న గురుగులు కావాలి అనుకునే వాళ్ళు, ఒకప్పుడు పిల్లలు చిన్న చిన్న బురుగులతో ఆడుకునే వాళ్ళు కదా, ఆ కలెక్షన్ అంతా ఇక్కడ అవైలబుల్ గా. చూడండి, ఇవి వచ్చేసి మనకి కొండపల్లి బొమ్మ, కొండపల్లి బొమ్మలు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. పిల్లలు ఆడుకోవటానికి ఇట్లాగా మనం ఏదన్నా రిటర్న్ గిఫ్ట్ అవి ఇవ్వాలి అన్నా కానీ ఇవన్నీ వచ్చేసి మనకి కొండపల్లి బొమ్మలు. చూడండి, ఇవి వచ్చేసి మనం ముగ్గేసుకోవటానికి డిజైన్, ముగ్గు డిజైన్లు కూడా ఇక్కడ అవైలబుల్ గా. చూడండి, ఇవి కూడా మనకి కొండపల్లి బొమ్మలే. మనకి కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ చాలా బాగుందండి. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి చిన్న చిన్న చాటల మోడల్లో కానీ ఇలా వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి స్పూన్లు కానీ, ఇవి అగరబత్తులు వెలిగించుకోవటానికి. చూడండి, కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్ అండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి అల్ట్రూ మీడియంలో వచ్చాయి. ఇలా వచ్చింది. కజ్జికాయలు తయారు చేసుకునేది.
ఇది వచ్చేసి మనకి మోతికెళ్ళి. ఇవి వచ్చేసి స్పూన్లు. కలెక్షన్ మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్. చూడండి, ఇవి వచ్చేసి మనకి చక్రాల గిద్దలవి. మనకు లోపల అనేది సెట్ వైజ్ గా వస్తాయి చక్రాల గిద్దలవి కూడా. మనకు దీంట్లో ఇవన్నీ వచ్చేసి చక్రాల గిద్దల కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇప్పుడు వచ్చేది మనకి సంక్రాంతి కదా, అరిసెలు అవి ఒత్తుకోవటానికి అరిసెలు ఒత్తుకునేవి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. మనం ఇందాక వచ్చేసి అల్యూమినియంలో చూసాం కదా కజ్జికాయలది. ఇది వచ్చేసి మనకి చెక్కలో కూడా వచ్చింది. చెక్కలో కూడా చాలా బాగుంది క్వాలిటీ వైజ్ గా అయితే మాత్రం. చూడండి, ఇవి వచ్చేసి మనకి సాన తీసుకున్నవి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇసుర్రాళ్ళు. ఇసుర్రాళ్ళు కూడా కొంచెం చిన్న సైజులో కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇది ఒక పెద్ద సైజులో, మీడియం సైజులో ఇసుర్రాళ్ళు కానీ, చిన్న చిన్న పచ్చళ్ళ రోళ్ళు కానీ, పచ్చళ్ళ రోళ్ళు కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. మనకు పచ్చళ్ళ రోళ్ళు కానీ, చూడండి, మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి దంచుకునే రోళ్ళు కలెక్షన్ కానీ, రోళ్ళు కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ చాలా బాగుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి సానవి. ఇవి కూడా మనం పచ్చడి అవి నూరుకోవటానికి యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి మనకి సానవి కానీ అల్లం వెల్లుల్లి అవి దంచుకోవటానికి అవి కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ చాలా బాగున్నాయి. మనకి ఈ షాప్ వచ్చేసి కేపీహెచ్బి కాలనీ జేఎన్టీ దగ్గర మాంగళ్య షాపింగ్ మాల్ కి ఆపోజిట్ లోనే ఉంటది. చూడండి, ఇప్పుడు వచ్చేది మనకి పెళ్లిళ్ళ సీజన్ కదా, రోళ్ళు కలెక్షన్ కావాలనుకునే వాళ్ళకు కూడా ఇక్కడ రోళ్ళు కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. మనకి పసుపు, కుంకుమ, గంధం అవి దేనికైనా పసుపు కానీ అవి దంచాలి అన్నా కానీ రోళ్ళు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, పెద్ద ఐరన్ బాండిల్ కలెక్షన్ కానీ వీటి కలెక్షన్ మాత్రం ఆల్ కలెక్షన్స్ మన పెద్దవాళ్ళు వాడే ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్. చూడండి, కత్తిపీటలు కానీ మనకు ఐరన్ లో వచ్చిన గుంత పొంగనాల కలెక్షన్ కానీ. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఐరన్ లో వచ్చిన దోశ బాండీలు, దోశ పెన్నాలు, దోశ వేసుకోవటానికి యూజ్ అవుతాయి. ఐరన్ లో వచ్చింది, క్యాస్టర్ ఐరన్ లో ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకు దీంట్లో సైజులు వారి సైజులో అవైలబుల్ గా ఉంది.
ఇది ఒక మోడల్ అనేది అవైలబుల్. చూడండి, ఇది ఏదన్నా ఫ్రై చేసుకోవటానికి, దోశకు కానీ చపాతీకి కానీ దేనికైనా యూజ్ అవుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఐరన్ బాండీలు, మిషన్ తయారీ, మిషన్తో తయారవుతాయి. చూడండి, మనకి కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. మనకి సైజుల వారీగా అవైలబుల్గా ఉంటాయి. అన్నీ చూపించలేం కదా, నేను కేవలం కొన్ని సైజెస్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు దీంట్లో బిగ్ సైజులో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆల్ సైజెస్లో అనేది అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి క్యాస్ట్ ఐరన్లో మనకి చిన్న సైజు నుంచి అవైలబుల్గా ఉన్నాయి. క్యాస్ట్ ఐరన్లో వచ్చేసి మనకి ఇప్పుడు ఎక్కువ అనేది ఈ బాండీలు వాడుతున్నారు కదా క్యాస్ట్ ఐరన్లో వచ్చేసి. మనకు కావాలంటే పెద్ద సైజులో కూడా అవైలబుల్గా ఉంటాయి. నేను కేవలం కొన్ని సైజెస్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీరు షాప్కు విజిట్ చేస్తే ఇంకా మరిన్ని సైజెస్లు అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా మనకి క్యాస్ట్ ఐరన్ బాండీస్ వేరే మోడల్లో వచ్చింది. ఈ మోడల్ అనేది అవైలబుల్ మనకి దీంట్లో కూడా పెద్ద సైజులో కావాలన్నా అవైలబుల్గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి చపాతీవి, ఐరన్లో వచ్చిన చపాతీ కాల్చుకోవడానికి అవి ఐరన్లో వచ్చాయి. చూడండి, మనకి దీంట్లో కూడా కొంచెం సైజుల వారిగా మోడల్స్ అనేది కూడా వేరియేషన్లో అనేది వస్తాయి. బాగున్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి క్లోజ్ చేసుకోవటానికి కత్తిపీట. అంటే ఇలా తీసుకొని మనం క్లోజ్ చేసుకోవచ్చు కట్ చేసుకున్నాక. అది మనకి దీంట్లో కూడా పెద్ద సైజులో కూడా కావాలి అన్న మ్యాంగోస్ కానీ దానికి కూడా అవైలబుల్గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి మధ్య గుర్తులు. మన పెద్దవాళ్ళు వాడేవాళ్ళు కదా, మధ్య కవ్వాలని కూడా అంటారు. తో చేసిన మధ్య గుర్తులు. ఇది వచ్చేసి మనకి అల్యూమినియం తోటి ప్లస్ వచ్చేసి పైన అయితే వుడ్ తోటి వచ్చింది. ఇవి వచ్చేసి మనకి పూరీ కర్రలు. పూరీ కర్రలు కూడా సైజెస్ బట్టి అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇది ఒక మోడల్ కత్తిపీట. చిన్న సైజులో కావాలనుకునే వాళ్ళకి ఇది ఎక్సలెంట్ గా ఉంటది. ఇవి వచ్చేసి మనం గంధం సానే. ఇప్పుడు గంధం అది పెళ్లి కూతురు కానీ ఎవరికైనా గంధం సాన్ తీసుకోవాలి అన్న యూజ్ అయ్యేవి గంధం సానే కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకు పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు అవైలబుల్ గా. ఇక్కడ అన్ని వచ్చేసి మన పెద్ద వాళ్ళ కాలంలో దొరికేవి కలెక్షన్ మొత్తం ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి చపాతీ పీట. చపాతీ పీట కూడా ఇక్కడ మనకి మార్బుల్లో వచ్చేసి అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే వైట్ మార్బుల్లో, ఇదైతే మనకి గ్రీన్ మార్బుల్లో కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది.
చూడండి, ఇది వచ్చేసి మనకి బొగ్గుల పొయ్యిలు. బొగ్గుల పొయ్యిల్లో కూడా మనకి సైజెస్ వారీగా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి మీడియం సైజులో అవైలబుల్. ఇది వచ్చేసి ఇంకొంచెం పెద్ద సైజులో కావాలన్నా అవైలబుల్. చూడండి, ఇది వచ్చేసి మనకి కొంచెం చిన్న సైజులో కావాలన్నా బొగ్గుల పొయ్యిలు అనేది ఐరన్లో వచ్చాయి. ఐరన్లో బొగ్గుల పొయ్యిలు అనేది అవైలబుల్గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు సంక్రాంతికి అరిసెలు ఒత్తుకున్నాయి. ఇందాక మనం ఉడ్డీ చూసాం కదా, ఇవనేది అరిసెలు ఒత్తుకున్నాయి ఇలా వచ్చాయి. మనకి పట్టుకోవటానికి తాడుతోటి ఇలా ఐరన్ రాడ్ తోటి పేరప్ చేశారు. ఇవి అరిసెలు ఒత్తుకున్నాయి. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు వీటితోటి అరిసెలు ఒత్తేవాళ్ళు. చూడండి, ఇవి వచ్చేసి మనకి బూంది దూసుకునేవి గంటెలు. ఇదైతే మనకి స్టీల్లో వచ్చింది. మనకి దీంట్లో కూడా స్టీల్లో అనేది చిన్న సైజులో కానీ, ఇలా మీడియం సైజులో కానీ, ఇలా కొంచెం పెద్ద సైజులో కానీ అవైలబుల్గా ఉన్నాయి. దాంట్లో ఇంకొంచెం లడ్డుకు బూంది దూసే గంటెలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు లడ్డుకు బూంది దూయటానికి ఇదైతే అల్యూమినియం తోటి ఇలా ఐరన్ తోటి మనకి పేరప్ చేశారు. చూడండి, ఇది కూడా మనకి అల్యూమినియం తోటి వచ్చింది బూంది గంటెలు. ఇవన్నీ వచ్చేసి బూంది గంటెల కలెక్షన్. మనకి ఇక్కడ పెద్దవాళ్ళ నాటి కలెక్షన్ మొత్తం అవైలబుల్గా ఉంటది. చూడండి, వుడ్ గిన్నెలు కానీ, ఇలా చిన్న వుడ్ స్పూన్స్ కానీ. చూడండి, ఇది వచ్చేసి మనకి ఐరన్లో వచ్చింది చిన్నది. చూడండి, ఇలాగా చపాతీ లాగా వచ్చి ఐరన్లో వచ్చింది. చూడండి, ఇది కూడా మనకి ముగ్గేసుకునేది. మనకి సైజెస్ వారిగా ముగ్గు వేసుకునేవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి స్టీల్ బాండీలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి బియ్యం జల్లెళ్ళు కానీ, బియ్యం జల్లెళ్ళు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మన పెద్దవాళ్ళు వాడే కాలం నాటి ఆల్ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీ దగ్గరలో ఉంటే ఒకసారి షాపుకు విజిట్ చేయండి.
వాట్సాప్ ఉంది కదండి.
మీకు ఏదన్నా షాపుకు రాని వాళ్ళు ఆన్లైన్లో చూసి కూడా పర్చేజ్ చేయొచ్చు. మనం ఆన్లైన్లో వాట్సాప్ కాల్ చేసుకొని కూడా చూసుకొని మీకు ఎక్కడికైనా కొరియర్ కూడా చేస్తారు వీళ్ళు. వచ్చేసి మనకి కలెక్షన్ అయితే మాత్రం ఆల్ కలెక్షన్స్, మన పెద్దవాళ్ళు వాడే కాలం నాటి ఆల్ కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ కలెక్షన్ దొరుకుతుంది, ఈ కలెక్షన్ దొరకదు అని లేకుండా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. వాట్సాప్ కాల్ చేస్తే వీళ్ళు అనేది చూపిస్తారు కూడా.